Friends నమస్తే, నేను మీ రాజశేఖర్. ఫ్రెండ్స్, latest notification వచ్చేసింది AAI junior executive recruitment 2025 apply online for 976 post, అంటే 976 పోస్టులు వేకెన్సీ వచ్చేసినాయి ఫ్రెండ్స్. దీని ఫుల్ డీటెయిల్స్ గురించి తెలుసుకోవాలనుకున్నప్పుడు స్కిప్ చేసి చూడకూడదు, కంటిన్యూగా నిదానంగా చూడండి ఫ్రెండ్స్. స్కిప్ చేసి చూడడం వల్ల మీకు ఏం అర్థం కాదు. AAI అంటే అర్థం ఏంటంటే the airports authority of India, AAI meaning. Okay friends, ఇది మనకు లాస్ట్ డేట్ ఎప్పుడు ఇచ్చిందంటే మనం చూడండి ఇక్కడ మనకు లాస్ట్ డేట్ వచ్చేసి మనకు సెప్టెంబర్ 27కు మనకు లాస్ట్ డేట్ ఇచ్చింది ఫ్రెండ్స్. మరి దీని ఫుల్ డీటెయిల్స్ గురించి అసలు ఏంది, అసలు మరి మనకి ఏమేమి ఇచ్చిండు అనేది మొత్తం తెలుసుకుందాం. కానీ మీరు ఈ వీడియో మాత్రం ఎవరు కానీ స్కిప్ చేసి చూడొద్దు. స్కిప్ చేసి చూడడం వల్ల మీకు ఏమవుతుందంటే ఏం అర్థం కాదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం మరి ఏమేమి ఇచ్చిండు, అసలు డీటెయిల్స్ ఏంది మరి మనకు ఏమి ఇచ్చిండు అని చెప్పి చూద్దాం. Airports authority of India. Okay, schedule వచ్చేసి A mini Ratna category 1 public sector enterprise. Okay, ఇది Rajiv Gandhi Bhavan sub during airport new ఢిల్లీలో వచ్చేసి మనకు వచ్చేసింది ఫ్రెండ్స్. ఓకే, రిక్రూట్మెంట్ ఓకే, ఇక్కడ చూద్దాం మరి కొంచెం. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక్కడ వచ్చేసి recruitment of junior executive through okay GATE 2023, GATE 2024, GATE 2025. Okay, advisor number ఇచ్చేసిన ఫ్రెండ్స్. ఓకే, ఈ ఎయిర్పోర్ట్ అథారిటీ ఎవరైనా సరే ఎయిర్పోర్ట్లు వచ్చేసి మనకు ఇచ్చిండు. మరి ఇక్కడ ఏమేమి వేకెన్సీ ఉన్నాయి, మనకి ఏంటి ఏంటి అసలు మెయిన్ మెయిన్ ఇంపార్టెంటే మాట్లాడుకుందాం friends. Vacancy and reservation. Okay friends, ఇవి ఏమి ఇచ్చింది ఇక్కడ రిజర్వేషన్ ఇచ్చేసిండు. ఓకే, మరి ఇక్కడ ఏమేమి ఉంది, జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఆర్చిక్యూటరీ. ఓకే, ఇది వచ్చేసి మనకు 11 పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మనకు క్యాస్ట్ వైజ్ ఉన్నాయి, యూఆర్ are వచ్చేసి ఓబీసీ 4, ఎస్సీ 2, ఎస్టీ 1, మళ్ళీ ఏబీసీ వచ్చేసి ఇక్కడ ఇచ్చిండు, డిఈ వచ్చేసి ఇక్కడ మనకు కేటగిరీ అది ఇచ్చేసింది friends. Junior executive engineering civil ఎంత టోటల్ వచ్చేసి 199 పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. ఓకే, మరి ఇక్కడ వచ్చేసి మీరు చూసుకోవచ్చు, మనకు యూఆర్లు వచ్చేసి 83, ఈడబ్ల్యూఎస్ వచ్చేసి 17, ఓబీసీ వచ్చేసి మళ్ళీ మనకు 51 ఇచ్చిండు. ఇక్కడ ఎస్సీ వాళ్ళకు వచ్చేసి 31 ఇచ్చిండు, ఎస్టీ వాళ్ళకు చూడండి ఇక్కడ 17 ఇచ్చేసిండు. మరి ఓన్లీ బి వాళ్ళకి వచ్చేసి 6 ఇచ్చిండు, సి వాళ్ళకి వచ్చేసి 3 ఇచ్చిండు, మరి డి వాళ్ళకి వచ్చేసి మొత్తం 12 ఇచ్చిండు. Junior executive engineering electrical వచ్చేసి మనకు 208 ఇక్కడ ఇచ్చేసిండు ఫ్రెండ్స్. మీరు చూడండి ఇక్కడ ఏమేమి ఇచ్చేసిండు అనేది మీరు మొత్తం చూస్తూ ఉండండి. ఓకే, జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఎలక్ట్రానిక్ 527 పోస్ట్ ఇచ్చేసిండు. యూఆర్ వచ్చేసి 215, అందులో వచ్చేసి ఈడబ్ల్యూఎస్ 52, 142, 79, 39 అని మనకి ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఇంకోటి జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వచ్చేసి 31, తర్వాత 15, 3, 7, 4, 2, 10 ఇట్లా ఇచ్చేసిండు ఫ్రెండ్స్. ఎందుకంటే మీ టైం అనేది నేను వేస్ట్ చేయలేను.
ఓకే, మరి ఇక్కడ వచ్చేసి చూద్దాం. మీరు ఇక్కడ ఏం చేసిండు, suitable categories of benchmark of disabilities and functional recruitment for the post, identify the suitable for persons with benchmark or disability అని చెప్పి ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఏమేమి ఇచ్చిండంటే జూనియర్ ఎగ్జిక్యూటివ్ అర్చిట్యూటర్, ఇది ఏందో నాకు తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నా, ఏదో వీడియోలు చేద్దాం అని చెప్పి చేసి అందరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి చూస్తున్నా. మీకు తెలిసి ఉంటే అది కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్, నేను తెలుసుకుంటా. ఓకే, ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ ఏంటంటే ఫంక్షనల్ రిక్రూట్మెంట్ అని చెప్పి ఎస్సీ ఎస్టీ అని వైజ్ ఇచ్చేసిండు. ఇది suitable categories of benchmarks disability అని చెప్పి ఇవ్వడం జరిగింది. మరి అది ఏందో నాకు అంతగానో తెలియదు, కానీ బట్ ఏంటంటే మీకు తెలిసి ఉంటే మీరు కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్, ఇది ఏందనేది నేను సుతా తెలుసుకొని మళ్ళీ నెక్స్ట్ వీడియోలో తెలియని వాళ్ళకు తెలియజెప్పగలుగుతా. ఓకే, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి చూడండి, ఇక్కడ మనకు జూనియర్ ఎగ్జిక్యూటివ్ వచ్చేసి బ్యాచిలర్ ఆఫ్ డిగ్రీ ఇచ్చిండు ఇక్కడ. ఇంకోటి జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ సివిల్ వచ్చేసి bachelor degree in engineering technology civil అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఆరు మరి ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్కటి ఏది కానీ డిగ్రీ అండి, degree engineering technology, engineering electronical, or ఇంకోటి ఏంటంటే ఇంజనీరింగ్ టెక్నికల్, ఏదైనా ఇంజనీరింగ్ టెక్నికల్ అడగడం జరిగింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ వచ్చేసి సివిల్ ఇంజనీరింగ్, ఇవన్నీ మీకు ఆల్రెడీ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకైతే ఇవన్నీ తెలిసి ఉంటాయి, మనం ఇంజనీరింగ్ చేయలేదు. ఓకే, ఏజ్ లిమిట్ రిలేషన్ వచ్చేసి మ్యాక్సిమం ఇక్కడ ఏంటంటే 27 ఇయర్స్ ఉండాలి. ఓకే, రిలేషన్ ఇన్ ఏజ్ వచ్చేసి 5 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ మళ్ళీ ఇక్కడ కేటగిరీ వైజ్ పెంచేసిండు ఏజ్ వచ్చేసి. ఓకే, ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి ఓపెనింగ్ డేట్ వచ్చేసి మనకు ఆగస్టు 28 డేట్ దీనికి ఓపెనింగ్ డేట్ ఉందండి. క్లోజింగ్ డేట్ వచ్చేసి మనకు 9/27, 9/27 అని చెప్పి దీనికి మనకు క్లోజింగ్ డేట్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మీరు ఎవరైతే సరే ఆన్లైన్లో అప్లై చేసుకుంటే దీన్ని www.aai.aero అని చెప్పి ఇక్కడ వెబ్సైట్ ఇవ్వడం జరిగింది. ఇందులోకి వెళ్ళి మీరు ఆన్లైన్లోకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. మరి దీని జూనియర్ ఎగ్జిక్యూటివ్ వచ్చేసి 40,000 నుంచి 1,40,000 పేమెంట్ ఉంది ఫ్రెండ్స్. ఎంత ఫ్రెండ్స్? 40 నుంచి 1,40,000 పేమెంట్ వచ్చేసి ఉంది. ఓకే, ఎవరు మిస్ చేసుకోకూరి, మీరు ఇంజనీర్ చేసిన వాళ్ళు చైనా వాళ్ళు ఉంటే మీరు చేసుకోరు. సర్వీస్ క్యాండిడేట్స్ ఇచ్చిండు, how to apply, ఎట్లా అప్లై చేసుకోవాలనేది మీరు వెబ్సైట్కి వెళ్ళి ఓపెన్ చేసి చూసుకుంటే మీరు అన్ని విధాలుగా మీరు తెలుసుకోవచ్చు friends. Okay friends, thank you. Video ఎవరికైతే వాళ్ళకు మీరు చెప్పదలుచుకున్నప్పుడు వాళ్ళకి వీడియో షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మీరు ఒక జీవితాన్ని మెరుగుపరిచిన వాళ్ళు అవుతారు friends. Okay friends, thank you. జై హింద్.